ప్రథమ పూజ్యుడైన. ఎందుకు అంత ప్రత్యేకత అంటే మొదటిసారి పూజలు అందుకునేవాడు కాబట్టి. అలాంటి విశిష్ట నాయకుడు, ఏకదంతుడు, ఒక దంతము యుద్ధంలో వాడాడు. ఒక దంతంతో ఒక దంతాన్ని విడిపించాడు, తీసేశాడు. కాబట్టి కూడా స్వామి యొక్క మహత్వం మనకు తెలుస్తుంది. కాబట్టి ఆ విధంగా ఈ నవరాత్రంలోనే కాదు, ఎప్పుడూ గణపతి ధ్యానంలోనే ఉండాలి. నేను చెప్పేటువంటి ఒక విషయం ఏమిటంటే,
గౌరవ రాజన్న సిరిసిల్ల జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్. హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు శ్రీ చేపూరు శ్రీనివాస్ గారిని, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి శ్రీ మేరు సత్యం గారిని, ప్రధాన వక్తగా విచ్చేసినటువంటి శ్రీ సామల కిరణ్ గారిని, అదేవిధంగా అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ నాగుల సత్యనారాయణ గారిని, అదేవిధంగా శ్రీమతి వెల్ముల స్వరూప తిరుపతి రెడ్డి గారిని వేదికపైకి రావను మరియు అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. శ్రీనివాస్ గారిని సత్యనారాయణ గారికి బ్యాడ్జిని అలంకరణ చేయాల్సిందిగా కోరుచున్నాం. మీదుగా ప్రారంభించాలని కోరుచున్నాం.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. బ్రహ్మ దీపం సర్వతోమోహరం దీపేన సాధ్య నమోస్తుతే. దేవాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిం. శాంతి శాంతి శాంతి. ఈనాటి కార్యక్రమం జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమైంది. మాన్యులు ఎస్పీ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, తర్వాత
హిందూ ఉత్సవ సమితి తరఫున కోరుచున్నాం. జై బోలో గణేష్.
విచ్చేసినటువంటి
రాజు, రాజు అన్న, మీరు కొంచెం సైడ్ ఉండండి.
యొక్క విగ్రహం వద్దకు అతిథులు వెళ్తున్నారు. చక్కటి లో పూనకాన్ని పట్టుకున్నటువంటి ఆ ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు శంకరుడు. మరి శంకరుడు అంటేనే మంగళాన్ని ప్రసాదించేవాడు, శుభమును ఇచ్చేవాడు అని అర్థం. మరి అలాంటి భోళాశంకరుడు ఈశ్వరుడు ప్రాణాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ విశాల ప్రాంతాన్ని మరి చాలా చక్కగా సస్యశ్యామలంగా శాంతియుతంగా ఉండాలని ఆ స్వామిని ప్రార్థిస్తూ, స్వామిని కోరుకుంటూ ఈనాటి ఈ గణేష మహోత్సవాలను ప్రారంభిస్తూ ఉన్నాము. చిన్న దర్శనం ఇస్తూ మరి చక్కగా వారు
మూడు కెమెరాలు మమ్మల్ని ఆపుతున్నాయి మరి ఎట్లా?
ఆ కార్యక్రమాలను చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఎస్పీ గారు అన్నట్టుగా శాంతియుతంగా జరుపుకుందాం, చక్కగా విశాల ప్రాంతంలో కాలానికై నిల్చు కవి భుజమున ఆడప రవీంద్ర గారు వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.
ఒకసారి మనం అందరం బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఈ సంవత్సరం కూడా ఆర్యవైశ్యానికి బయలుదేరుతున్నారు. ఇటు కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులకు ఆర్యవైశ్య సంఘం వారి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఆర్యవైశ్య సంఘం వారు నవరాత్రోత్సవాలు ముగించుకొని వారు స్వామిని నిమజ్జనం చేయడానికి వెళ్తూ ఉన్నారు. ఆ నిమజ్జనమైనటువంటి వినాయక స్వామిలో ఒకసారి చప్పట్లు. చాలా అద్భుతంగా చిన్నారులు మూషిక వాహన గణపతి అనుకుంటూ అద్భుతమైనటువంటి శాస్త్రీయ నృత్యాన్ని చేశారు.
లింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమా.
హరసుత గజముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత.
గణపతి జయ జయ హరసుత గజముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత.
ముఖ్య విషయాలు ఉన్నాయి. అదేంటంటే ఏ రోజైనా హైదరాబాద్ ఖైరతాబాద్ వినాయకుడు నిమజ్జనం జరిగిన రోజే అనంత చతుర్దశి నాడు, శ్రవణ నక్షత్రయుత అనంత చతుర్దశి నాడు మనం సిరిసిల్లాలో నిమజ్జన కార్యక్రమం చేసుకుంటాం. అలాగే ఈ రోజు కూడా అదేవిధంగా నిమజ్జన కార్యక్రమాలు నిర్వర్తించుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే మన సిరిసిల్లాలో 400 సంవత్సరాల చరిత్ర గల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గారు ఉన్నారు. వారు కూడా దసరా కార్యక్రమం అశ్వవాహనంపై శమి దర్శనానంతరం మనం దసరా కార్యక్రమం నిర్వర్తించుకుంటాం. ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఏ పండుగ అయినా శోభ రావాలంటే ఒకటే రోజు కార్యక్రమాలు జరిగితే బాగా ఉంటాయి. గత 35 సంవత్సరాలుగా ఈ సిరిసిల్ల పట్టణంలో ఏ పండుగ అయినా కూడా ఒకటే రోజు జరగడానికి, హిందువులందరూ కూడా ఏకతాటిపై రావడానికి ఈ 35 సంవత్సరాలుగా సిరిసిల్లాలో మేము పాటుపడుతూ ఉన్నాం. దానికి నిదర్శనమే గత 35 సంవత్సరాల్లో మార్పు ఏంటంటే ఇప్పుడు రాంబగీచా వినాయకుడు ఏర్పాటు చేశారు. పూర్తిగా మట్టితో ఏర్పాటు చేసి వారి నిమజ్జనం అనేది అక్కడనే చేస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి శుభపరిణామం. దాని ద్వారా వచ్చే సంవత్సరం ఎంతమంది చేస్తారు అనేది గమనిద్దాం. రెండో విషయం ఏంటంటే ఈ అన్నప్రసాదాలు కానీ, కుంకుమ పూజలు కానీ, తర్వాత హోమాలు కానీ, సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ అనేక మంది సుహాసులను కదిలించి వినాయక కార్యక్రమాలలో భక్తి శ్రద్ధలతో నిర్వర్తిస్తూ ఉన్నారు. ఆ భగవంతుడు అదేవిధంగా మనకు ఆశీర్వచనం కలిగించి ఈసారి మానేరు నది కూడా పారింది కాబట్టి మన రేతన్న నేతన్న ఇద్దరు బాగుంటేనే మన సిరిసిల్ల బాగుంటుంది. ఈ కార్యక్రమంలో ఇప్పుడు ఎందుకు కోరేది ఏంటంటే ఈ సంవత్సరం మొత్తం మనకి ఈ వినాయకుడు మనందరికీ ఆశీర్వాదం కలిగించి సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ కూడా కుటుంబం అంతా సంక్షేమంగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ గత 35 సంవత్సరాలుగా ఈ వేదిక ద్వారా మా వక్తలందరినీ కూడా పిలిచి మన హిందూ ధర్మం యొక్క విశిష్టత, వైష్ణవ ధర్మం మన సనాతన ధర్మం గురించి తెలియజెప్తూ ఈ కార్యక్రమాలను ఇక్కడ నిర్వర్తిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్న ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి, మీ పిల్లల్ని కానీ మీరు కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఈసారి కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ విశిష్టమైన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా ఓపికగా ఈ కార్యక్రమాలు వీక్షించి మన ఎస్పీ గారు మరియు వచ్చిన ముఖ్య అతిథుల ద్వారా వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు
భారతదేశంలో జన్మించం. జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. అంటే అసలు ఈ సృష్టి లోపల మనం మానవుడిగా జన్మించడమే మనం చేసుకున్నటువంటి పుణ్యం. అందులోపల దుర్లభం భారతం వర్షే అంటే భారతదేశంలో జన్మించడం మనం అందరం చేసుకున్నటువంటి పుణ్యం. ఎందుకంటే అయం నిజ పరోవేత్తి గణనా లఘుచేతసాం ఉదార చరితానాంతు వసుదైవ కుటుంబకం. వీరు నావారు వీరు పరాయి వారు అనేటువంటి తేడా లేకుండా ఈ లోకాన్ని అంతటినీ కూడా ఒకే కుటుంబంగా భావించేటువంటి విశాల దృక్పథం కలిగినటువంటి వ్యక్తులు హిందువులు. అలాంటి జాతి హిందూ జాతి. కాబట్టి ఈ ప్రపంచాన్ని కుటుంబంగా భావిస్తూ ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరి మధ్యలో సఖ్యత, సామరస్యత, అందరిలో కరుణ, ప్రేమ, జాలి అందరిలో కూడా నింపేందుకు పనిచేసేవాడే, నింపేందుకు నిలబడేవాడే హిందువు. అలాంటి హిందువుగా ఈ దేశంలో జన్మించడం కూడా మనమందరం చేసుకున్నటువంటి పుణ్యం. కాబట్టి చాలా ఏళ్ల క్రితము హిందువులంటే గర్వంగా చెప్పుకునేటువంటి స్థితి లేదు. కానీ ఇవాళ మనం గమనిస్తే ఈ దేశంలో ప్రతి వ్యక్తి కూడా తాను గర్వంగా చెప్పుకుంటున్నాడు, నేను హిందువునని. ఎందుకంటే ఈ హిందూ జాతి మాత్రమే ప్రపంచంలో ఇప్పటి వరకు ఏ దేశం పైన కానీ ఆక్రమణ, దండయాత్ర చేయకుండా ఈ ప్రపంచం మొత్తాన్ని కూడా తన సంస్కృతితో శ్రేష్టమైన విలువలు, మంచి ఏదైతే ఉందో, ధర్మం ఏదైతే ఉందో, మానవ జీవనానికి కావలసినటువంటి విలువలు ఏవైతే ఉన్నాయో ఆ విలువలన్నీ ప్రపంచానికి అందించినటువంటి వాళ్ళం మనం. మిగతా ప్రపంచ దేశాలన్నీ కూడా యుద్ధాల పేరుతో, సంఘర్షణ పేరుతో ప్రపంచమంతా కూడా అశాంతి ఉండొచ్చు కాక, కానీ ఈ ప్రపంచమంతా శాంతిమయంగా ఉండాలంటే, ఈ ప్రపంచమంతా కూడా సుఖంగా ఉండాలంటే, ప్రపంచమంతా క్షేమంగా ఉండాలంటే, ప్రపంచ శాంతికి మార్గం, ప్రపంచం యొక్క మానవాళి సుఖానికి యొక్క మార్గం, ప్రపంచం యొక్క జనులందరి సంక్షేమము కేవలము సనాతన ధర్మంలో మాత్రమే ఉంది. ఆ ధర్మానికే ఆర్య అని పేరు, ఆ ధర్మానికే హిందూ అని పేరు, ఆ ధర్మానికే మనము సనాతన ధర్మం అని పేరు. ఇలా ఎన్ని పేర్లతో పిలుచుకుంటున్నప్పటికీ కూడా ఈ సనాతనం అంటే ఇది ఒకప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ముందు కూడా ఉంటుంది. ఇలా యుగ యుగాల లోపల అన్ని కాలాల్లో కూడా మనుషులకు కావలసినటువంటి విలువలను అందించేదే మన యొక్క సనాతన ధర్మం. దానికే హిందూ ధర్మం అని, హిందూ సంస్కృతి అని, హిందూ ఆచారాలని రకరకాల పేరు పెట్టుకుంటున్నప్పటికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతి అంతా ఒకటే, మనలందరినీ కలిపేది ఒకటే ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి. మరి
Sircilla police నుంచి మీ అందరికీ ఒక request. From police side, more than 400 police person deployed for this immersion కోసం. అండ్ ప్రతి ఒక్క వెహికల్ మూమెంట్, ప్రతి ఒక్క పర్సన్ మూమెంట్ సీసీటీవీకి క్యాప్చర్ అయింది. సో ఈవెన్ చిన్న ఇష్యూ జరిగితే police will take very strict action. So please, this is very auspicious moment for all of us. So please enjoy it. Or పోలీస్కి కోఆపరేట్ చేయండి. ఈవెన్ ఎనీ ఇష్యూ జరిగితే ఇమీడియట్లీ పోలీస్కు ఇన్ఫర్మేషన్ సెండ్ చేయండి. డయల్ 100, డయల్ 100కి ఇన్ఫర్మేషన్ సెండ్ చేయండి.
ఎవ్రీ ప్లేస్లో పోలీస్ ప్రెజెంట్ ఉంది. Even this immersion point also cultural program ఉందా, కల్చరల్ ప్రోగ్రామ్ ఉంది. तो आप उधर भी जा सकते हैं, उधर कल्चरल प्रोग्राम है, एवरी फैसिलिटी उधर अवेलेबल है इमर्जन पॉइंट पे। So only one request for this night, అందరి జన అందరికీ ఫ్రమ్ SP Sircilla police నుంచి ఓన్లీ ఒక రిక్వెస్ట్, పోలీస్కి కోఆపరేట్ చేయండి. ఫర్ ఎవ్రీ ఇష్యూ పోలీస్కి కోఆపరేట్ చేయండి. Thank you, thank you so much.
Bam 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 bole bole.
రాకని చెప్తే మీకు ఫస్ట్ ఇక్కడికి.